గతంలో ఎన్నడూ లేని నీచ సంస్కృతి కూటమి పాలనలోని కనిపిస్తుందని వైసీపీ ఎమ్మెల్సీ బుత్స సత్యనారాయణ అన్నారు టీడీపీ గుండాల దాడిలో ధ్వంసమైన మాజీ మంత్రి జోగి రమేష్ ఏంటిని శనివారం పార్టీ నేతలతో కలిసి ఆయన పరిశీలించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు ఈ ప్రభుత్వంలో శాంతి భద్రతలు లేదు ప్రభుత్వ నాయకత్వం నాయకత్వంలో లోపాలు అవన్నీ తేడితలంగా కనిపిస్తున్నాయి చాలా ప్రమాదకరం ఇలాంటి రాష్ట్రం ఎలాంటి ప్రభుత్వాలు ఉన్నా మన ఆంధ్ర రాష్ట్రానికి మన లేని ఈ ప్రజలకి ఎలాంటి ప్రభుత్వాలు ఉన్నాం చాలా దురదృష్టం ఏదో నేనేదో ప్రతిపక్షం కాబట్టి మాట్లాడుతున్నానే కాదు దయచేసి రాష్ట్ర ప్రజలందరినీ ఆలోచించమని కోరుతున్నాను ఇలాంటి నీచమైన సంస్కృతి ఇలాంటి వాటిని మొత్తా పొలకడం ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఇది తగదు ఎవరున్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు వస్తారు ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నాం ఈ రాష్ట్రాన్ని ఏంటి కారణం ఈ సంఘటనకి ఎందుకు జరిగింది కొన్ని ఏదో ఈ వీధిలో ఉన్న వాళ్ళు ఏదో వచ్చారు లేకపోతే ఈ వార్డులో ఉన్న వాళ్ళు వచ్చారు లేదు ఈ ఉన్న ఉన్నవాళ్ళు వచ్చారు ఏదో క్షణ ఏదో చేశారు ఏదో మాట్లాడంటే కాదు విజయవాడ నుంచి లేకపోతే ఇంకొక ఇంకో జగ్గపేట నుంచో విజయవాడ నుంచో లేకపోతే పక్కన ఉన్న మచ్చిపట్న నుంచో అంత దూరం నుంచి అల్లర మొక్కలు వచ్చి ఈ రకంగా పెట్రోల్ బాంబులు యాసిడ్ బాంబులు వేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా జరగకపోవడం జరిగితే అదే మీ మీ ఆలోచన విధానం ఏంటి చెబుతున్నా సార్ అడుగుతున్నాను రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచన చెప్పిన అడుగుతున్నాను పెట్రోల్ పంప్ వేసి ఒకటి కాదు రెండు మూడు వేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా టీవీలో మనం అందరం చూసాం కర్రలతో కొట్టడం వీటితో పాటు టీవీ అందరం చూసాం ఈ ఈ కాగితాలు కాదు ఈ కాగితాలు కాదు ప్రత్యక్షంగా టీవీలో చూసాం మనం చూస్తే మీరు వచ్చి కేసు పెట్టి కేసుకి వచ్చి ఎంటర్ ఇరవై మంది బెయిల్ చేస్తారా ఎందుకు పెట్టారు కేసు ఏం కేసు పెడతారు పెట్రోల్ పంప్ వేస్తే కేసు ఏం పెడతారు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరి మీద వాళ్ళు వచ్చి కక్ష లేకపోతే వాళ్ళని ప్రతిమూర్తికి వచ్చేసిన కార్యక్రమం కదా అది త్రీ నాట్ ఫోర్ కదా త్రీ నాట్ ఫోర్ సెక్షన్ ఎందుకు పెట్టేది మీ దాంట్లో కారణం ఏంటి పట్టుకంటే ఏదో ముక్కుపుడిగా ఏదో రేపు కోర్టులో పెడతారు కాబట్టి అది చెప్పడానికి నీ ఏంటిది ఏం చంద్రబాబు నాయుడు గారు గొప్పగా చెప్తారు కదా ప్రజాస్వామ్యం పరిరక్షిస్తుంది భారతదేశం ప్రజాస్వామ్యానికి ఒక పునాది ఓ తల్లి లాంటిదని అక్కడ మోడీ గారు చెప్తారు కదా అక్కడ నుంచి ఏం చేస్తారు భారతీయ జనతా పార్టీ నాయకులు పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు కదా డిప్యూటీ సీఎం ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ దిన సమా చాలా తప్పు క్షమించడానికి సందర్భం సమయం దానికి ఎందుకోసము దేనికోసము జరిగిందంటే ఏం లేదు తల తొక్కలేదు ఎందుకు మా జోగి ఇంటి మీద వచ్చి మొట్ట దాడి జరిగింది ఎందుకోసం పెట్రోల్ బొమ్మలు వేశారు విజయవాడ నుంచి ఆవశ్యకత ఏమొచ్చింది అని అంటే సమాధ ఏదో ఆయన వచ్చి ముందు రోజు వచ్చి మా ఎవరన్నా మంత్రిని వచ్చి చిప్పు చెప్పు పోయిందండి ఎస్ నేను తప్ప మాట బుర్ర బొరపాడే పిల్లల వస్తాయి ఇంకెంత జ్ఞానం కోల్పోత పెట్టుగా కోల్పోతే కింద ఇలాంటి కార్యక్రమాలు వస్తాయి ఆ జ్ఞానం ఏముంటే ఎందుకు జరుగుతాయి దానికి వచ్చి ఇంటి మీదకి వస్తారా ఏంటిది ఎంతవరకు అయినా సరే దీన్ని దీనికోసం పోరాటం చేస్తాం సరే చట్టాల్లో లా దాన్ని చట్టపరంగా దీని మీద ఆలోచన చేస్తాం కానీ రాజకీయ పరంగా ఇచ్చారు తప్పు ఇప్పుడు కాదు రెండు కాదు ముందు రోజు వచ్చి గుంటూరులో రాంబాబు మీద మన్నాడు వచ్చి